Plain blouse back part చంక రౌండ్కి హ్యాండ్ రౌండ్కి ఇలా సెట్ అవ్వాలంటే ఎలా కటింగ్ చేయాలి, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఫోర్ డాట్స్ ఎలా మనము డ్రా చేసుకోవాలి, ఎలా కొలతలు తీసుకోవాలి, హ్యాండ్ రౌండ్ లూజ్ ఎలా తీసుకోవాలి, షేప్ పట్టి ఎలా ఎలా కటింగ్ చేయాలి, అన్నీ ఈ వీడియోలో అయితే బిగినర్స్కి బాగా యూస్ఫుల్ అవుతుందండి. స్కిప్ చేయకుండా అయితే చూడండి friends. Hi friends, welcome back to our channel. అయితే బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ అండి ఇది. ఇది లోపల అయితే సీదా పెట్టాను, పైకి ఉల్టా పెట్టాను. ఎందుకంటే ఇది మార్కింగ్ వేస్తాం కదా, అది లోపలికి వెళ్తుంది అనమాట కుట్టేటప్పుడు. ఇలా డ్యామేజ్ కూడా ఉంది, మనకేమి ఇలా ప్రాబ్లం అయితే ఏమి ఉండదులేండి, మధ్యలో రాలేదు, సైడ్కి వచ్చింది కాబట్టి ప్రాబ్లం ఏం లేదనమాట. ఇలా ఫోల్డింగ్ మన వైపు ఓపెన్ అటువైపు పెడతాం కదా, ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే ఒక లైన్ వేసేసుకొని ఖర్చు కోసం ఒక లైన్ వేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా ఎగుడు దిగుడు ఉంటుంది కదా క్లాత్ అది. ఇంకా మనకు ఈ మార్కింగు ఖర్చు రెండు వచ్చేసాయి కదా. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని ఇలా ఫోల్డ్ చేసి నడుము లూజు అంటే మెజర్మెంట్ బ్లౌజ్ కరెక్ట్గా ఉంది, ఇది నేనే కుట్టానండి, ఇది మళ్ళా అదే ఇచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని ఇలా ప్లేస్ చేసేసుకొని ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. One inch dots, two inches ఖర్చు కోసం తీసేసుకొని ఈ గల్లా కూడా మనం కొలుసుకొని అవసరం లేదు, ఇలా పెట్టేసుకొని ఖర్చు వదిలేసి ఒక మెయిన్ మార్కింగ్ ఖర్చు కోసం ఒక మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు లెంత్ చూసుకోవాలి. షోల్డర్ నుంచి మనము బ్యాక్ డాట్ వేస్తాం కదా, అది పట్టేసుకొని ఇలా ఖర్చు వదిలేసి ఇలా స్ట్రైట్గా ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ మెయిన్ మార్కింగ్ ఖర్చు కోసం ఒక మార్కింగ్ తీసేసుకుంటే మనకు లెంత్ కూడా వచ్చేసింది అనమాట. ఇప్పుడు నడుము లూజు లెంత్ రెండు వచ్చేసాయి. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని ఎంత ఉందో టేప్ తోటి కొలుసుకుంటే, ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ తోటి కొలిచాం కదా, ఇప్పుడు ఫోర్టీన్ అండ్ హాఫ్ వచ్చేసింది అనమాట మనం విత్ ఖర్చుతో. ఈ ఫోర్టీన్ హాఫ్ని ఒక మార్కింగ్ వేసేసుకొని ఖర్చు కోసం ఒక మార్కింగ్ వేసేసుకోండి. కొంచెం మార్కింగ్ లైట్గా కనిపిస్తుంది, జూమ్ చేస్తే కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ కొలుసుకోవాలంటే ఇలా బ్యాక్ పార్ట్ని పల్స్ పర్చేసి కొలుసుకోవచ్చు ఫ్రెండ్స్. బిగినర్స్ అయితే ఇలా మొత్తం అంటే గల్లా కూడా వెడల్పు లేకుండా చూసుకోవాలి. షోల్డర్స్ మళ్ళీ గల్ల వెడల్పు వచ్చేస్తుంది. పర్ఫెక్ట్గా పరుచుకున్న తర్వాతనే మనం ఈ చంక నుంచి ఈ చంక కొలిస్తే నాకు ఎయిటీన్ ఇంచెస్ ఉందన్నమాట డబల్ ఫోల్డింగ్ మీద. ఇప్పుడు ఎయిటీన్ ఇంచెస్ని ఫోల్డ్ చేస్తే నైన్ ఇంచెస్ వచ్చేస్తుంది కదా. చెస్ట్ లూజ్ వచ్చేసి ఎయిటీన్ నైన్ ఇంచెస్ అనమాట. అలా కాకుండా ఇలా ఈజీగా ఫ్రంట్ ఉక్స్ పార్ట్ ఉంటుంది కదా, ఈ చంక నుంచి ఉక్స్ ఉక్స్ పట్టి ఇలా పట్టేసుకోవాలి, మరీ లాగకుండా ఇలా పెట్టేసుకున్న నైన్ ఇంచెస్ అయితే కరెక్ట్గా వచ్చి వచ్చేస్తుంది. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాను.
ఇప్పుడు గల్లా వచ్చేసి మనకి ఎంత ఉంది, eight eight inches eight and half ఉంది కదా. ఇప్పుడు ఇది ఎక్కువ లెంత్ కాదు, డీప్ కాదు, అలా పైకని కాదు. ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్లో ఉంటుంది కదా మనకు ఫిట్టింగ్ పార్ట్, ఇక్కడ నుంచి ఇక్కడికి ఖర్చు వదిలేసి ఇక్కడికి కరెక్ట్గా ఒక మార్కింగ్ వేసేసుకుంటే మనకు చంక డౌన్ కూడా వచ్చేసింది. చంక డౌన్ కూడా ఫైవ్ అండ్ హాఫ్కి వన్ లైన్ అలా ఉందండి. ఇది ఇలా ఫేస్ చేసేసుకొని ఫైవ్ అండ్ హాఫ్ ఒక లైన్ ఎక్స్ట్రా అలాగా మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ ఫోల్డింగ్ నుంచి మనం షోల్డర్ ఎంత పెట్టాము, ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాం కదా, దానికి ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా చెస్ట్ లూజ్ నైన్ ఇంచెస్ అనమాట. ఫోర్తో డివైడ్ చేసుకుంటే థర్టీ సిక్స్ సైజ్, నడుము లూజు ఎయిట్ వచ్చింది. ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ని బేస్ చేసుకొని డ్రాయింగ్ అయితే వేసేసుకోవాలి. కిందికి మనం ఎంత ఖర్చు అయితే వదిలినామో అంత ఖర్చు, ఒక టూ ఇంచెస్ ఖర్చు వదిలామన్నమాట. చూడండి టూ ఇంచెస్ ఉంది. ఇప్పుడు ఇక్కడ వన్ అండ్ హాఫ్ మోట్కి తీసేసుకొని హ్యాండ్ రౌండ్ గీసేసుకోవాలి. మీరు కర్వ్ స్కేల్ ఉన్న గీసేసుకోవచ్చు, ఇలా హ్యాండ్ తోటి ఇలా రౌండ్గా గీసేసుకోవచ్చు. ఇలా గీసేసుకోండి, మీకు అలవాటు అయిపోతుంది. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, బాగా అర్థమవుతుంది. స్కిప్ చేస్తే అర్థం కాదనమాట. ఇప్పుడు హ్యాండ్ రౌండ్ ఎంత ఉండేది తెలుసుకోవాలి మనం. హ్యాండ్ రౌండ్ ఇప్పుడు ఇలా కుట్టేటప్పటికి ఇలా వచ్చేస్తుంది కదా, అక్కడి నుంచి మెజర్ చేసుకోండి. అంటే ఖర్చు వదిలేసి ఇలా మెజర్ చేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ తీసేసుకోవాలి, ఫ్రంట్ తీయద్దు. బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా హ్యాండ్ రౌండ్, ఇది కరెక్ట్గా ఇలా కరెక్ట్గా రావాలన్నమాట. ఇప్పుడు మనకు లూజ్ అనేది రాదు. చూడండి మళ్ళీ ఒక్కసారి అయితే టేప్ పెట్టి కూడా నేను మీకు చూపిస్తాను. ఇలా ఎయిట్ ఇంచెస్ రావాలన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా ఉంటుంది లూజ్ లేకుండా. ఇప్పుడు ఖర్చు వదులుతాం కదా, షోల్డర్ షోల్డర్ వెడల్పు కూడా ఎంత ఉండేది ఇలా గీసేసుకొని ఖర్చుకు గీసేసుకోవాలి. మెయిన్ ఒకటి ఖర్చు ఒకటి గీసేసుకుంటే మనకి ఎంత వచ్చింది, టూ అండ్ హాఫ్ వచ్చేసింది. కరెక్ట్ సరిపోతుంది. ఈ కింద కూడా టూ అండ్ హాఫ్ నేను పెట్టేసుకున్నా, ఎందుకంటే ఈమె బ్రాడ్గా వేయదు, కొంచెం నెక్ కూడా డీప్ తొడగదు అనమాట. కొంతమంది ఇష్టపడరు కదా, వాళ్ళకు తగ్గట్టు మనము కటింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. మనము ఓన్గా అయితే కటింగ్ చేయొద్దు. ఇలా ఇంకా కొంచెం బ్రాడ్గా ఉందని అన్నదనుకోండి, ఈ బ్లౌజు ఇలా బ్యాక్ పార్ట్ చంక దగ్గర ఫిట్టింగ్ దగ్గర ఉంటుంది కదా, అది పట్టేసుకొని ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే కరెక్ట్గా ఇక్కడికి వచ్చేసింది కదా. మళ్ళీ ఆ ఖర్చు యువతలు కుడితే ఇంకా వెడల్పు వచ్చేస్తుంది. అందుకని నేను యువతలకి ఖర్చుకు పెట్టాను చూడండి. అలా చెక్ చేసుకోండి, ఎందుకంటే ఒక్కొక్కరు నాకు పర్ఫెక్ట్గా నా బ్లౌజ్ ఉన్నట్టే కటింగ్ స్టిచ్ చేయాలంటారు కదా, అది వెడల్పు వచ్చింది కాబట్టి నేను కొంచెం తగ్గించాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ పెట్టి కూడా నెక్కు సరిపోతుందా, వెడల్పు ఉందా, నెక్కు లెంత్ ఎక్కువ ఉందా లేదా చెక్ చేసుకోవాలంటే ఇలా ఫోల్డ్ చేసి ఒకసారి చెక్ చేసుకుంటే షోల్డరు ఖర్చు వదలాలి, కరెక్ట్గా అయితే వచ్చేసింది అనమాట. మనకు వెడల్పు ఉంది కాబట్టి కొంచెం నేను లెస్ చేసుకున్నా ఇక్కడ. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది మనం కుట్టేటప్పటికి. ఈ లైను ఇక్కడికి డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ డాట్స్ ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే ఒక లైను వచ్చేస్తుంది. ఆ లైన్కి ఫోర్ లెంత్ అయితే పెట్టాను అనమాట. ఒక ఫిఫ్టీన్ ఎక్కువ ఉందనుకోండి, ఫిఫ్టీన్ అలాగా ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు. ఫిఫ్టీన్ అబవ్ ఉంటేను, తక్కువే ఉంది కాబట్టి నేను ఫోర్ ఇంచెస్ అయితే బ్యాక్ డాట్స్ లెంత్ పెట్టాను. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం తీసుకున్నా. ఓకేనా. ఇప్పుడు హ్యాండ్ రౌండ్ గల్లా మొత్తం వచ్చేసాయి కదా. ఇక్కడ కొంచెం మనము ఒక్క టూ లైన్స్ అయితే క్రాస్ కట్ చేసేటప్పుడు కట్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా డాట్స్ దగ్గర కూడా మనకు హ్యాండ్ దగ్గర ఇంకా లూజ్ రాకుండా ఉండాలంటే ఈ డాట్స్ నుంచి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మనము క్రాస్గా కట్ చేసేసుకోవాలి. ఓకేనా. ఈ చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవుతే మనకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. బిగినర్స్కి బాగా యూస్ఫుల్ అవుతుంది అనమాట. ఈ టిప్స్ మీరు ఫాలో అవ్వచ్చు. ఓకేనా. ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం కదా, మీరు కూడా ఇలా బిగినర్స్ అయితేను ఇలాంటి క్లాతులు తీసేసుకొని మనము ఫస్ట్ అయితే లైనింగ్ బ్లౌజ్ కట్ చేయకుండా ఇలా ప్లెయిన్ బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఇలా కట్ చేసి ఒక ఒక ఫైవ్ ఒక టెన్ కుట్టామనుకోండి మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ప్లస్ మళ్ళీ లైనింగ్ క్లాత్ మీద పెట్టి కట్ చేసుకోవచ్చు. ఇది ఇలా హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఫోర్ ఫోల్డింగ్ అయితే చేసేస్తున్నా. బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫోర్ ఫోల్డింగ్ చేసేసిన చూడండి. ఇలా ఎక్స్ట్రా ఏమన్నా క్లాత్ ఉంటే కట్ చేసేసుకొని స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనము హెమ్మింగ్ పట్టి కూడా నేను దీంట్లోనే తీసేసుకుంటున్నా. ఒక వన్ ఇంచ్కి ఒక లైన్ టూ లైన్స్ అయినా తీసుకోండి, వన్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు. ఫోల్డింగ్ మనకు పట్టి ఎక్కువ కొంచెం వెడల్పు కావాలంటే వన్ అండ్ హాఫ్ కూడా తీసేసుకోవచ్చు అనమాట. నేను వన్కు ఒక టూ ఒక్క వన్ లైన్ అట్లా ఎక్స్ట్రా తీసేసుకున్నా సరిపోతుంది. ఇలా హెమ్మింగ్ పట్టి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ హ్యాండ్ వచ్చేసి క్లాత్ ఎక్కువ ఉంది కదా లక్ష్మి, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పెంచమన్నది అనమాట. ఇలా నేను ఒక హాఫ్ ఇంచ్ ఒక లైను ఇలా గీసేసుకున్నా, ఒక హాఫ్ ఇంచ్ లెంత్ అనమాట.
ఈ హాఫ్ ఇంచ్ లెంత్ పైన నేను ఇలా బ్లౌజ్ హ్యాండ్ కట్ చేసుకున్నా చూడండి. ఇదైతే పర్ఫెక్ట్గా ఉందండి బ్లౌజు. నేను నేనే కుట్టాను, అందుకు ఇదే ఇచ్చింది మెజర్మెంటు. ఇది ఒక్క మార్కింగ్ కరెక్ట్గా స్టిచ్చింగ్ దగ్గర ఒక మార్కింగ్, అదైతే గుర్తుపెట్టుకోండి మీరు బిగినర్స్ అయితే. ఇలా ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక మార్కింగ్ అయితే కంపల్సరీ తీసుకునేది ఉంటుంది అన్నమాట ప్రతి ఒక్క మెజర్మెంట్కి. ఓకేనా? ఇలా హ్యాండ్ లూజు హ్యాండ్ లూజు కూడా ఇలా చెక్ చేసుకున్న తర్వాత మనము ఏ హ్యాండ్ తీసేయచ్చు. ఇప్పుడైతే ఒక లైను ఇలా డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక లైను డ్రా చేసేసుకోవాలి. మనం లెంత్ తీసుకున్నాం కదా అక్కడికి. ఇది ఎంత ఉంది, త్రీ అండ్ హాఫ్ అయితే ఉంది, సరిపోతుంది. లాంగ్ హ్యాండే కాబట్టి ఇక్కడ nine nine and half ten వచ్చింది కదా. ఈ టెన్ ఒక మనం హాఫ్ ఇంచ్ ఖర్చు పోతే నైన్ అండ్ హాఫ్ వచ్చేస్తుంది లెంత్. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ ఒక టూ ఇంచు ఖర్చు కోసం తీసేసుకొని ఇక్కడ కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా టూ ఇంచెస్ తీసేసుకుందాం ఖర్చు కోసం. ఇలా కలిపేసుకుందాం రెండు. ఇక్కడ మెయిన్ మార్కింగ్ ఇలా తీసుకోవాలి. లూజు మనం ఇలా తీసేసుకుంటే టైట్గా పట్టేస్తుంది ఫ్రెండ్స్, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. హ్యాండ్ లూజ్ తీసుకునేటప్పుడు ఇలా తీసుకోవాలి చూడండి, ఇలా ఇలా రావాలి షేప్. ఓకేనా? ఇక్కడ ఇక one and half two inches ఇలా పెట్టేసుకొని ఒక టూ ఇంచెస్ ఇలా పెట్టేసుకొని దీన్ని కలిపేసుకుందాం. ఇలాగా కలిపేసుకున్న తర్వాత కరువు తీసుకోండి, అంటే ఈజీగా ఉంటుంది బిగినర్స్కి. ఇలా ఇక్కడ నుంచి కిందికి ఒక్క టూ లైన్స్ కిందికి తీసేసుకొని మరి పైకి లేకుండా ఇలా చూడండి, ఇలా ఇలా కరువు తీయాలి. హ్యాండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకు. ఇప్పుడు ఇలా చెక్ చేసుకున్నా మనకు హ్యాండ్ రౌండ్ ఎయిట్ ఎయిట్ ఉంది కదా, కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ చూడండి, మళ్ళీ మీరు ఇలా హ్యాండ్ చంకాకి హ్యాండ్ రౌండ్కి కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా ఇలా చెక్ చేసుకోండి. చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఇలా వస్తే మనకి ఎక్కడ మడతలు రాకుండా నీట్గా వచ్చేస్తుంది. ఖర్చు దగ్గర కరెక్ట్గా ఎక్కడికి ఇలా రావాలన్నమాట. ఓకేనా? ఇలా ఇలా పెట్టేసి ఖర్చు మనకు వచ్చేస్తుంది. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మనము ఒకవేళ తక్కువ ఎక్కువ ఉందనుకోండి, కొంచెము మనము వేరే విధంగా చేసేది ఉంటుంది అన్నమాట. ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చింది కాబట్టి మనకు అవసరం లేదు. ఇలా కట్ పెట్టుకుంటే మనకు హెమ్మింగ్ పట్టి అని గుర్తొచ్చేస్తుంది. ఇక్కడ ఒక మిడిల్లో ఒక టక్స్ ఇచ్చుకొని ఫ్రంట్ మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలాగా టక్స్ ఇచ్చిన తర్వాత ఫ్రంట్ మనము ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకుంటే వన్ ఇంచ్ ఇలా పెట్టేసుకొని ఆ వన్ ఇంచ్ నుంచి ఇక్కడ కా ఖర్చు దగ్గరికి ఇలా మిడిల్ వచ్చేస్తుంది కదా, ఇలా ఫ్రంట్ తీసుకోవడం అనమాట. లోతు హ్యాండ్ లోతు ఇలా తీసేసుకోవాలి. కొంచెం లైట్గా ఉందండి ఇది మార్కింగు. ఇలా ఇలా వచ్చేసింది కదా, దీన్ని ఒక టక్స్ ఇచ్చుకుంటే మనకు ఫ్రంట్ లోతు అని గుర్తుంటుంది అనమాట. హ్యాండ్ ఇలా వచ్చేసింది కదా హ్యాండ్, దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్ట్రైట్ కటింగ్ అనమాట. ఫోర్ టక్స్ బ్లౌజ్ ఇలా ఓపెన్స్ మన సైడ్ అయినా పెట్టేసుకోవచ్చు. ఇది చూసుకోండి డ్యామేజ్ ఎక్కడ ఉంది అనేది చెక్ చేసుకొని, మనకు బయటకుంటే ఏం కాదు చూడండి, ఇది బయటకే ఉంది కాబట్టి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఇలా పట్ చేసుకోండి, బ్యాక్ పార్ట్ని ఇలా పట్ చేసుకొని స్ట్రైట్గా మార్కింగ్ మొత్తం ఎలా ఉందో అలా డ్రా చేసేయండి. ఇలా డ్రా చేసిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకొని చూడండి మళ్ళీ ఒక్కసారి డ్రా చేసేసుకోండి. ఇక్కడ ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాం కదా చంక డౌను, దాన్ని ఒక మార్కింగ్లా వేసేసుకొని ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కరువు తీయాలి, లోతు అనమాట, ఫ్రంట్ లోతు. ఇప్పుడు ఇక్కడ కొంచెం కనిపించలేదు, ఒక లైన్ అయితే వేసాను కదా. ఇప్పుడు మనము ఒక టూ ఇంచెస్ మైనస్ చేసుకుంటాం కదా బ్యాక్ పార్ట్ నుంచి, ఇలా టూ ఇంచెస్ మైనస్ చేసేసి ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసాం కదా. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఈ మెయిన్ డాట్ ఇలా మనము ఖర్చు కోసము ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేసేసుకుని ఇక్కడ ఈ మెయిన్ డాట్ను ఇలా పట్టేసుకోండి. మరీ లాగద్దు, ఎందుకంటే సాగుతుంది అనమాట ఇది. మరీ లాగకుండా ఫోల్డ్ చేసి ఇలా, అంటే మనం లైన్ డ్రా చేసిన కన్నా ఒక హాఫ్ ఇంచ్ కిందికి వచ్చింది కదా, దీన్ని ఇలా మార్కింగ్ వేసేసుకొని ఈ మార్కింగ్ ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ లెంత్ అనమాట. ఇలా పట్ చేసుకొని ఈ షోల్డర్ నుంచి ఇలా మార్కింగ్ ఎలా వేసాము, ఇక్కడికి ఒక ఫైవ్ అండ్ హాఫ్ అయితే వచ్చేసింది నాకు. ఈ five and half front length అనమాట. పైనుంచి ఇలా ఫైవ్ అండ్ హాఫ్ అయితే పెట్టేసుకోండి. హాఫ్ ఇంచ్ కిందికి వచ్చేస్తుంది కాబట్టి మనకు ఫైవ్ అండ్ హాఫ్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా ఇలా పెట్టుకున్నాం కదా. ఇక్కడ లోతు చూడండి, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఉంది కదా, హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచుని ఇలా కరువులాగా ఇక్కడికి ఇలా కరువులాగా తీసేసుకుంటే మనకు లోతు అయిపోతుంది, ఫ్రంట్ లోతు అనమాట. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత దీన్ని ఒక రౌండ్ షేప్లో ఫ్రంట్ది అనమాట నెక్ ఇలా గీసేసుకోండి. ఇలా గీసేసుకున్నాం కదా ఫ్రంట్ నెక్ను. ఇలా కొంచెం ఒక టూ లైన్స్ అయితే క్రాస్ తీసుకొని ఈ పట్టి ఉక్స్ పట్టి ఉంటుంది కదా, ఈ ఉక్స్ పట్టిని ఇలా పెట్టేసుకోండి. చూడండి, ఒక మనము ఖర్చు కోసం వదిలేసిన తర్వాత ఈ షేప్ పట్టి కింద ఖర్చు వరకు ఇలా పెట్టేసుకొని మనము మళ్ళీ ఒక మార్కింగ్ అయితే వేసేసుకుంటాం కదా, ఎక్కడికి డాట్స్ వేస్తాం కదా, డాట్స్ కోసం ఒక పావు ఇంచు తీసుకొని ఇలా కొంచెం ఒక పావు ఇంచు మనం డ్రా చేసేసుకోవాలి. ఎందుకంటే మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ ఎక్కువ రాకుండా ఉండాలంటే ఇలా అయితే చేసేసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకొని ఇక్కడ నుంచి ఒక టూ అండ్ హాఫ్ తీసేసుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఒక టూ అండ్ హాఫ్ తీసేసుకోండి, సరిపోతుంది. మిడిల్ చెస్ట్ కిందికి అయితే హెవీగా అయితే ఒక త్రీ ఇంచెస్ అని తీసుకోవచ్చు. నేనైతే two and half two and half అయితే తీసేసుకున్నా. కిందికి ఇలా మార్కింగ్ వేసేసుకుంటాం కదా, ఈ రెండు లైన్స్ స్ట్రైట్గా కలిపేసి ఇక్కడ నుంచి కరువు తీసేసుకొని ఇక్కడ పైకి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచి పైకి తీసేసుకోండి. మనకు ఇలా ఇలా రావాలన్నమాట షేపు. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టాను. మళ్ళీ నేను కొలత కొలుసుకొని ఎక్కువ ఉందా తక్కువ ఉందా మళ్ళీ ఒకసారి అయితే మెజర్ చేస్తాను చూడండి. ఇక్కడ నేను టూ అండ్ హాఫ్ అయితే మెయిన్ డాట్ లెంత్ తీసుకున్నా. మిడిల్లో వచ్చేసి one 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 two lines వస్తుంది కదా, టూ అండ్ హాఫ్కి కరెక్ట్గా అయితే మ్యాచ్ అయిందనమాట మన మెజర్మెంట్కి. ఇలా కింది నుంచి టూ ఇంచెస్ తీసుకొని ఒక టూ అండ్ హాఫ్ ఇక్కడికి తీసేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోవాలి. ఈ ఈ లైన్కి నుంచి రైట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఫోర్ ఇంచెస్కి ఒక లై ఒక లెంత్ తీసుకున్న. థర్డ్ డాట్ వచ్చేసి ఇలా గీసేసుకున్నాం కదా, ఈ మూడు రావాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా కింది నుంచి టూ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ మూడు మూడు వచ్చేసి ఒకే లెంత్ ఒకే వెడల్పులో ఉండాలి, ఒకే విడ విడతలో ఉండాలన్నమాట. ఫోర్ డాట్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు చంక దగ్గర ముడతలు అనేది రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈమె ఫోర్ డాట్సే వేస్తుందండి బ్లౌజు. నేను ఒకసారి త్రీ డాట్స్ పెట్టి కుట్టినా కూడా మళ్ళీ ఫోర్ డాట్స్ అయితే ఇక్కడ త్రీ ఇంచెస్ మైనస్ చేసుకున్నాం కదా, ఈ మైనస్ చేసిన నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి స్టా ఆ త్రీ ఇంచెస్ వదిలేసి ఇక్కడ నుంచి పెంచుకుంటే నాకు ఎంత రావాలంటే టెన్ ఇంచెస్ రావాలి, ఇక్కడ నైన్ ఇంచెస్ ఉంది కదా, ఇంకొంచెం పెంచేసుకోవాలన్నమాట. మనకు పర్ఫెక్ట్గా బ్లౌజు ఫిట్టింగ్ రావాలంటే కొంచెం తక్కువ పడుతుంది. అందుకనేసి నేను మళ్ళీ చూడండి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచాను, మొత్తం మీద వన్ ఇంచ్ అయితే పెంచాను అనమాట. ఇప్పుడు చెక్ చేసుకోండి ఫ్రంట్ నెక్ కరెక్ట్గా ఉందా లేదా. ఏమై ఇలా చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసింది, సరిపోతుంది. సరు అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మనం కటింగ్ చేసేది ఉంటుంది అనమాట. ఇలా కొంచెం క్రాస్ తీసాను నేను, ఒక వన్ లైన్ టూ ఇక్కడ కూడా క్రాస్ తీసి ఇక్కడ కొంచెం టూ లైన్స్ కలిపాం కదా. ఇలా ఇలాంటివన్నీ చిన్న చిన్న పాయింట్స్ అయితే మనము నోట్ చేసుకునేది ఉంటుంది. కట్ చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా కట్ చేసేయాలి ఇక్కడ నుంచి ఇక్కడికి, ఓకేనా. ఇలా కొంచెం ఇలా వచ్చేస్తుంది బ్లౌజు. ఇక్కడ fitting line two inches fitting line అనమాట. ఇక్కడ డాట్స్ అయితే వేసి ఇప్పుడు కట్స్ పెట్టుకోవాలి. కట్స్ని బట్టి మనము స్టిచ్ చేసేది ఉంటుంది. ఇది ఫోర్ డాట్స్ ఫోర్ డాట్స్ అనమాట స్ట్రైట్ కటింగ్, ఓకేనా. మీకు స్ట్రైట్ కటింగ్ ఎలా కట్ చేసి రాకపోతే బిగినర్స్కి ఈ వీడియో అయితే యూస్ఫుల్ అవుతుందండి. ఇప్పుడు షేప్ పట్టి షేప్ పట్టి నేను లెంత్ ఒక టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే లెంత్ తీసుకున్నా సరిపోతుంది. ఇంకా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే తీసేసుకున్నా. ఇప్పుడు త్రీ అండ్ హాఫ్ ఉక్సుల సైడు ఫిట్టింగ్ సైడ్ అయితే ఇక్కడ నుంచి ఫోర్ నుంచి ఒక ఇలా పెట్టేసుకొని టూ అండ్ హాఫ్ తీసుకోండి. డాట్ కిందికి ఉంటుంది కదా, ఇలా మార్కింగ్ వేసేసుకోండి. డాట్ ఆ డాట్ కలిపేసుకొని ఇక్కడ త్రీ ఇంచెస్ ఫిట్టింగ్కి వెళ్ళి త్రీ ఇంచెస్, ఉక్స్ పట్టికి వెళ్ళి త్రీ అండ్ హాఫ్ సరిపోతుందండి. పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది బ్లౌజు. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు కూడా ఈ వీడియో ఎంత యూజ్ఫుల్ అయిందో నాకు ఒక మెసేజ్ అయితే పెట్టండి. బిగినర్స్కి బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నా నేను ఈ video. Straight cutting, four tucks blouse, hands అన్ని అనమాట. ఈ మిగతా పీసెస్ అంతా ఇలా చెక్ చేసుకోండి. Okay friends, bye.